హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ భాస్కర్ని. ఫ్రెండ్స్, ఇవాళ మనకు వచ్చేసి కొండారెడ్డిపల్లి అనే విలేజ్లో అయితే ఉన్నానమాట. మనం ప్రస్తుతానికి అయితే షాద్నగర్ నుంచి గత మనకైతే ఇక్కడ 15 కిలోమీటర్లు అయితే వస్తుంట మనకైతే. ఇప్పుడు మనకైతే HF బ్రీడ్ అవుతుంది అనమాట. అన్న అయితే ఎన్ని ఆవులు తెస్తాడు ఒకసారి అయితే అన్న మాటలు కనుక్కుందాం. మనకు మళ్ళీ రేట్లు ఏమన్నా ఈయన అయినా అవి కూడా అన్న మాటలు అయితే డీటెయిల్స్ అన్న అయితే కనుక్కుందాము. ఫస్ట్ నా వీడియో ఉందో ఫస్ట్ లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, ఫస్ట్ అయితే అన్ని డీటెయిల్స్ అన్న మాటలు అయితే కనుక్కుందాం రండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళి. ఇది ఏ ఊరన్నా?
కొండారెడ్డిపల్లి.
షాద్నగర్ నుంచి ఎన్ని కిలోమీటర్లు అన్న?
15 కిలోమీటర్లు వస్తుంది.
15 కిలోమీటర్లు అయితే షాద్నగర్ నుంచి అయితే వస్తుంది అనమాట. మనకు వచ్చేసి మీ తాన ఎన్ని వచ్చాయన్న వారానికి?
వారానికి 8-9 వస్తాయి.
8-9 వస్తాయి. మనకు వచ్చేసి మనకి ఇది ఇప్పుడే నిన్నాను ప్రస్తుతానికి 4 ఆవులు ఉన్నాయి మనకైతే.
మనకు 4 ఆవులు ఉన్నాయండి.
ఇప్పుడు ప్రస్తుతానికి 4 అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్. మనకైతే ఇప్పుడు మనకి మీ తాన ధరలు ఎంత నుంచి ఎంత వరకు ఉంటాయి?
మా దగ్గర 60 నుంచి ఉంటాయి అన్న.
60 నుంచి. ఏమి అంటే ఎలాంటి ఆవులు వచ్చాయన్న?
మన HF బ్రీడ్లు వస్తాయి, క్రాస్లు వస్తాయి.
ఇప్పుడు మీ తాన ఏమైనా గ్యారంటీ ఉంటా అన్న?
మన దగ్గర రొమ్ము ప్రాబ్లం ఉంటే రిటర్న్ తీసుకుంటాం అన్న. రొమ్ము పోతే పాలు అయితే మనం చెప్పిన అటు ఇటు 1 లీటర్ అటు ఇటు ఉంటుంది.
అంటే ఓకే, ఇక్కడ చెక్ చేసుకోవచ్చా పాలు?
ఆ పాలు లీటర్ ఈయన అయితే చెక్ చేసుకోవచ్చు, ఈయనైనా అయితే మనం చెప్పలేము.
ఇప్పుడు అప్పుడు ఈయన నావు తీసుకెళ్తారు మనకు గుడిమే అవి ఇవి అడ్డా కూడా రిటర్న్ తీసుకుంటాం.
గుడ్లమ్మ అయితే రిటర్న్ తీసుకుంటాను అన్న, రిటర్న్ తీసుకుంటాను.
ఓకే, మనకి ఇప్పుడు ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినా మనకైతే HF బ్రీడ్ అవుతుంది అనమాట. మనకైతే బ్రీడ్ అంటే బ్రీడ్ ఒక వేరే లెవెల్లో బ్రీడ్ అవుతుంది అనమాట. ఓకే, రేట్లు అయితే కనుక్కుందాం రండి అన్న. ఇది ఫస్ట్ ఆవు కథ అయిపోనా
ఇది ఇంకా ఒక 5 రోజులు వారం రోజులు టైం ఉంది అన్న ఈనడానికి వారం రోజులు టైం ఉంది.
ఈనాడానికి? ఒక 1 వీక్ పెట్టుకోవడానికి.
10-12 రోజులు టైం అంతే. మంచి వరుస వస్తుంది అన్న ఇది, మంచి బాక్స్ వస్తుంది.
ఓకే, మనకి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనకి అది చూడండి ఒక 1 వీక్ పెట్టుకోవచ్చా, 10 రోజులు పెట్టుకోవచ్చా?
10 రోజులు పెట్టుకోండి అన్న, 10 రోజులలో ఈనేస్తుంది అవి.
ఓకే, మనకు చూస్తున్నారు ఫ్రెండ్స్, మనకైతే 10 రోజులు అయితే టైం పెట్టుకోవచ్చు అంట. మనకి చూడండి బ్రీడ్ అయితే ఈ విధంగా అయితే ఉంది అనమాట. మనకైతే మనకి ఒక ఇది ఇప్పుడు ఇంత ఎన్నో ఈత ఉంటానా?
ఇది మూడో లాక్టేషన్ అన్న.
ఓకే, మనకైతే ఇప్పుడు ఇంతే మూడో ఈత అంట మనకు వచ్చేసి. అండ్ చూడొచ్చు, దీని నరాలు చూడొచ్చు, దీని పొడుగు చూడొచ్చు. అండ్ ఇంకా పొడుగు చాలా చేస్తా అనమాట. మనకైతే ఏంటంటే ఇప్పుడు ఇదంతా లూజ్ ఉంది కదా మనకైతే, ఇది లూజ్ ఉంది కదా, ఇది మొత్తం లూజ్ అయితే మొత్తం నిండిపోతాయి అనమాట. నిండిపోయిన తర్వాత అవైతే ఈంత అనమాట. ఇప్పుడు దీని ధర ఏం చెప్తున్నానా?
92,000 చెప్పినాను, 92,000 చెప్పిన.
ఎంత? 92,000 చెప్తున్నా. ఏమైనా తగ్గుతానా? తగ్గుతా
తగ్గుతుంది అన్న, 70-80 వేలకి వచ్చేస్తుంది, 80 వేలకి వచ్చేస్తుంది.
80,000కి. ఓకే,
తగ్గుతుంది అన్న, రేటు విధంగా తగ్గేస్తుంది, చెప్పినంత ఇస్తాను అన్న.
అంతే. ఒక మినిమం ఒక ఫైనల్ రేట్ చెప్పు.
ఓ 80,000 అవుతుంది అన్న, 80,000 అవుతుంది.
80. ఓకే, ఒక అంటే ఇంకా కొంచెం ముందుకి 78,000కు వస్తుందా ఫ్రెంచ్?
వస్తుంది అన్న, చూసి ఇచ్చేస్తాం వాళ్ళు నచ్చేసి. అవును,
ఇప్పుడు ఈ ఆవు కాడ పాలను ఎంతవరకు కట్టుకోవచ్చానా?
11 వస్తుంది అన్న, 10 నుంచి 11 లీటర్లు పక్కా వస్తుంది.
11. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినా మనకైతే 10 లీటర్ల నుంచి 11 లీటర్ల వరకు అయితే ఇస్తాంట. మనకు 78,000 అంట. మనకైతే వచ్చేసి బ్రీడ్ అనమాట. మనకైతే ఇది చూడండి, అవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకైతే. అండ్ గ్యారంటీ అంటే గ్యారంటీ మీద ఉంది మనకైతే. 78,000 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఓకే, నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోయాను మళ్ళీ.
అన్న రెండో ఒక పనా?
ఇది ఒక 10 10 వస్తుంది అన్న పాలు. ఒక 20 రోజులు, నెల రోజులు టైం ఇది.
ఒక నెల రోజులు అయితే టైం పెట్టుకోవాలి.
టైం ఉందన్న ఇది.
ఓకే, మనకి ఇది HF
HF breed, pure breed అన్న.
breed.
HF breed.
Okay, HF breed అనమాట మనకైతే. ఇది మినిమం ఒక 1 మంత్ టైం పెట్టుకోవచ్చు.
1 మంత్ టైం పెట్టుకోవాలన్న ఇది.
ఓకే, మనకు చూస్తారు ఫ్రెండ్స్, మనకైతే ఈనడానికి అయితే 1 మంత్ టైం పెట్టుకోవచ్చు.
ఆవు నెంబర్ 1 ఆవు.
అంటే మినిమం ఇక్కడ ఇది ఇప్పుడు ఇంత ఎన్నో ఈతామన్నా?
మూడో లాక్టేషన్ అన్న. మూడో లాక్టేషన్ ఇప్పుడు ఇంకా మూడో లాక్టేషన్.
మూడో లొకేషన్. ఓకే, అంటే ఇప్పుడు సెకండ్ ఈతకి ఎంతవరకు ఇస్తుంది అంటున్నా ఇది?
11 వచ్చిందన్న.
11 11 ఒక 10 11 10 వరకు అయితే.
కన్ఫర్మ్ అన్న.
ఓకే ఓకే, మనకి చూస్తారా మనకైతే ఆవైతే ఈ విధంగా అవుతుంది అనమాట. మనకైతే దీని పొడవు అయితే మనకి ఏంటంటే ఒక 1 మంత్ టైం పెట్టుకొని తినడానికి అయితే మనకు ఒక ఇప్పుడు దీని ధర ఏం చెప్తున్నానా?
85,000 చెప్పిన.
85,000.
85.
ఫ్రెండ్స్ ఆవు కూడా హైట్ బాగుంది మనకు వచ్చేసి 85,000 అయితే చెప్తారు అనమాట. ఫైనల్ ధరనా
85,000 చెప్పిన. 10 20 అటు ఇటు అవుతుంది. ఒక 5, 5, 6 వేలు, 80,000 అవుతుంది.
80,000కి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా మనకైతే HF బ్రీడ్ అనమాట. 80,000కు కూడా ఇస్తారంట మనకైతే. 80,000కి అయితే చెప్తారనమాట. చూడండి ఆవు అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకు వచ్చేసి ఏంటంటే ఇప్పుడు ఫైనల్ రేట్ అయితే 80,000 అయితే చెప్తారు. ఒక పాలు గత మనకైతే 10 నుంచి 11 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఎందుకంటే ఇంకా 1 మంత్ టైం ఉంది కదా పొడుగు వేయడానికి. అంటే ఇక్కడ చూడొచ్చు, దీని చాలా అంటే చాలా పొడుగు చేస్తాయి అనమాట. ఇది బ్రీడ్ కదా, బ్రీడ్ బట్టి పొడుగు చేస్తాయి అనమాట. మనకైతే చూడండి ఆవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకైతే నెక్స్ట్ ఆవుకి అయితే వెళ్ళిపోయినాను మళ్ళీ. నా మూడవ ఆవు కథ అయిపోయినా
ఇది ఫస్ట్ లాక్టేషన్ పడ్డానా, ఇప్పుడు ఫస్ట్ ఈనింది. ఆడదూడ ఉంది.
ఈనిందా?
ఈనిందన్న.
ఓకే, మనకు చూస్తున్నారు ఫ్రెండ్స్, మనకైతే ఆల్రెడీ ఈనిందంట. మనకైతే తరపు అనమాట, మనకి బ్రీడ్ HF బ్రీడ్ తరపు అనమాట మనకైతే. ఇప్పుడు మనకు వచ్చేసి ఇది పొద్దుగాల అంటే ఎన్ని రోజులు అవుతుందన్న ఈయన?
ఈయన ఇలాంటి 4 రోజులు అయిందన్న.
4 రోజులు. ఇప్పుడు దీని కూడా ఆడదూన మోడుతున్నా?
ఆడదూడ అన్న, నీడు దూడ.
ఆడదూడ. ఓకే, ఆడదూడ అంట మనకు వచ్చేసి. ఇప్పుడు ఏంటంటే ఇది పాలు మినిమం పొద్దుగాల ఎంత ఇస్తున్నాను
6 లీటర్లు ఇస్తుంది అన్న, పూటకు 6 లీటర్లు ఉంది.
ఫ్రెండ్స్? ఇక్కడ చూసారా, పూటకు 6 లీటర్ల వరకు అయితే ఇచ్చిందంట. చూడండి మనకైతే అంటే పొద్దున పాలు ఉండరు కాబట్టి కనిపిస్తలేదు. ఓకే, మనకు పొద్దుగాల పాలు వింటారు అంటే అందుకోసం పొడి అయితే కనిపించట్లేదు అనమాట మనకైతే. చూస్తున్నారు కదా, ఫస్ట్ ఈత పడ్డానంట మనకు వచ్చేసి.
2 టైమ్స్
అండ్ చూడొచ్చు బ్రీడ్ మనకు వచ్చేసి ఆడదున్నా ఆడదుడ.
6.
వాళ్ళు దీని ధర ఏం చెప్తున్నాను?
85,000.
85,000. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, 85,000 అయితే చెప్తారు అనమాట.
75,000 అటు ఇటు.
ఫైనల్ రేటు 80,000కు వస్తుందా ఫ్రెండ్స్? ఇక్కడ చూస్తున్నారు కదా, ఫైనల్ రేట్ అయితే 80,000కు అయితే వస్తుందట. పచ్చిత తరపు అనమాట ఫ్రెండ్స్, ఇది పచ్చితది. చూసినారు కదా, ఈ విధంగా అవుతుంది అనమాట. ఓకే, మనకైతే నెక్స్ట్.